నీ కొరకు క్రీస్తు, నీ కొరకు క్రీస్తు.
యేసు ప్రభు పరిశుద్ధ నామంలో మీ అందరికీ శుభములు. రాజులు 2వ గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనం నుంచి ప్రారంభించి 11వ వచనం వరకు చదువుకుంటాం. కాబట్టి ఆ కుష్ఠరోగులు దండిపేట వెలుపటి భాగం వద్దకు వచ్చి ఒక గుడారము జొచ్చి భోజన పానములు చేసి అచ్చటి నుండి వెండి బంగారములను బట్టలను ఎత్తుకొని పోయి దాచిపెట్టి తిరిగి వచ్చి మరి ఒక గుడారము జొచ్చి అచ్చటి నుండి సొమ్ము ఎత్తుకొని పోయి దాచిపెట్టిరి. వారు, మనము చేయనది మంచి పని కాదు, నేటి దినము శుభవర్తమానము గల దినము, మనము ఊరుకొననేలా? తెల్లవారి వరకు మనము ఇచ్చట నుండి ఎడల ఏదైనా ఒక అపాయము మనకు సంభవించును గనుక మనము వెళ్ళి రాజు ఇంటి వారితో సంగతి తెలియజెప్పుతాము రండని ఒకరితోనొకరు చెప్పుకొని వచ్చి పట్టణపు ద్వారపాలకుని పిలిచి, మేము సిరియనుల దండుపేటకి పోతిమి, అచ్చట ఏ మనిషియు కనబడలేదు, మనిషి చప్పుడైనను లేదు, కట్టబడిన గుర్రములను కట్టబడిన గాడిదలను ఉన్నవి, కానీ గుడారముల దగ్గర ఎవరునూ లేరని వానితో అనగా వాడు ద్వారపాలకుని పిలిచెను. వారు లోపలనున్న రాజు ఇంటి వారితో ఆ సమాచారము తెలియజెప్పగా అని చెప్పి రాయబడింది. ఎవరైనా సరే సువార్తని ఎందుకు ప్రకటిస్తారు? Why do I preach the gospel of Jesus Christ? Why does anybody preach the gospel of Jesus Christ? కేవలము ఇతర మతాలతోటి పోటీతత్వము కలిగి సువార్తని ప్రకటించడమా, లేకపోతే వేరే ఏదైనా హేతువేమైనా ఉందా సువార్తను ప్రకటించేదానికి? ఆ విషయాన్ని గురించి ఈ దినమున మనము ఈ వాక్య భాగంలో నుంచి కొన్ని విషయాల్ని మనము పరిశీలిస్తాం. Why do we preach gospel? Why do I preach the gospel? And why does anybody preach? And why so many people have been preaching the gospel for many many centuries? Reason అనేటటువంటిది వెతుకుతామండి. ఎందుకు కారణము అంటే నేను ముఖ్యంగా రెండు కారణాలు నేను చెప్తాను. ఒకటి ఏంటంటే, దేవుడు అంటే యేసు ప్రభు సువార్తని ప్రకటించమని చెప్పి ఆజ్ఞాపించాడు. He commanded the gospel be preached to all nations. That is his command, that is his express command. ఆయన చెప్పాడు కాబట్టి సువార్తను ప్రకటిస్తున్నాం. That is the first reason. రెండవ రీజన్ కూడా ఒకటి ఉంది. అది ఏమిటి అంటే అండి, వ్యక్తిగతమైనటువంటిది. సువార్తను విని దానిని నమ్మి, అంటే సువార్తలో కేంద్రమైనటువంటి యేసు ప్రభువుని నమ్మి ఆయన మీద విశ్వాసం ఉంచిన తర్వాత ఆయన ఇచ్చేటటువంటి అద్భుతమైనటువంటి ఆ యొక్క దేవుని యొక్క సమాధానం అనేటటువంటిది అనుభవించిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మ అనేటటువంటి గొప్ప వరము నువ్వు నేను సంపాదించలేం. దాన్ని డబ్బులతో దేవుని యొక్క వరాన్ని, పరిశుద్ధాత్మని కొనలేం. ఆ పరిశుద్ధాత్మ అనేటటువంటి వరము నువ్వు పొందుకున్న తర్వాత, ఆ పరిశుద్ధాత్మ నీలో నివాసం చేయడం ప్రారంభించిన తర్వాత నీ జీవితంలో నీకు వచ్చినటువంటి పెను మార్పులని నువ్వు ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుని, లేదంటే ప్రస్తుతానికి చూసుకుంటూ ఈ జరిగినటువంటి మంచి విషయాన్ని అనుభవపూర్వకంగా నువ్వు తెలుసుకున్నావు కాబట్టి నీ యొక్క అనుభవాన్ని, నీకు జరిగినటువంటి మంచిని, దేవుడు నీ పట్ల చేసినటువంటి ఆ అద్భుతమైనటువంటి మంచిని, ఆ గుడ్నెస్ అనేటటువంటి దాన్ని అనుభవించావు కాబట్టి నువ్వు ఇతరులకి సువార్త ప్రకటిస్తావు. అంతేగాని పోటీ పడేదానికి, వారు చెప్పారు కదా మేము చెప్పాలా అనేటటువంటి కాంపిటీషన్ తోటి సువార్త ప్రకటింపబడ్డంలే. ప్రారంభం నుంచి కూడా సువార్త ప్రకటింపబడేదానికి ఇది ముఖ్యమైనటువంటి కారణం. మొదటి కారణాన్ని నేను పెద్దగా వివరించను. అదేంటి అంటే దేవుడు ప్రకటించమని చెప్పి ఆజ్ఞాపించాడు. యేసు ప్రభు ఆయన పరమునకు చేర్చుకొనబడక ముందు అపోస్తలుని పిలిచి, శిష్యుల్ని పిలిచి ఆయన వారికి ఒక ఆజ్ఞ ఇచ్చాడు. అది ఏమిటి అంటే, మీరు పరిశుద్ధాత్మను పొందుకున్నప్పుడు శక్తిని పొందుకుంటారు. అప్పుడు only then after you have received Holy Spirit, అప్పుడు కేవలం అప్పుడు నువ్వు లేదంటే మీరు నాకు సాక్షులై ఉంటారు. యెరూషలేము, యూదయ, సమరయ, భూ దిగంతముల వరకు సాక్షులై ఉంటారు అని చెప్పి చెప్పాడు. That is a command. మత్తయి సువార్త 28వ అధ్యాయము ఆ 19వ వచనం అనుకుంటా, అక్కడ ఆయన యేసు లోకమంతటికీ సువార్తను ప్రకటించండి, నాకు శిష్యులుగా చేయండి, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామంలో బాప్తిస్మం ఇవ్వండి అని చెప్పి చెప్పాడు. మార్కు సువార్త 16వ అధ్యాయము 15వ వచనము, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి అని చెప్పి యేసు ప్రభు స్పష్టంగా ఒక ఆజ్ఞ ఇచ్చాడు. That is a command. దీన్ని ఆధారంగా చేసుకుని యేసు ప్రభువుని నమ్ముకున్నటువంటి వాళ్ళు ఆ సువార్తని ప్రకటిస్తారు. కానీ నమ్ముకున్నటువంటి, లేదంటే చర్చికి పోయేటటువంటి, లేదంటే బాప్తీసం తీసుకున్నటువంటి, లేదంటే అనేక తరాలుగా మా వాళ్ళందరూ క్రిస్టియన్స్, మేము కూడా క్రిస్టియన్స్ అని చెప్పుకునేటటువంటి వాళ్ళందరూ కూడా సువార్తని ప్రకటించరు, ప్రకటించలేరు. కానీ యేసు ప్రభు సువార్తని నమ్మి విశ్వాసం ఉంచి ఆయన యొక్క పరిశుద్ధాత్మ శక్తిని పొందుకున్న తర్వాత, జీవితము మార్చబడిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క సమాధానం అనేటటువంటిది వ్యక్తిగతంగా అనుభవించిన తర్వాత అప్పుడు ఆ వ్యక్తి దేవుడు నాకు ఇచ్చినటువంటి దాన్ని నేను ఇతరులతో పంచుకోవాలనేటటువంటి భారం అనేటటువంటిది హృదయంలో కలుగుతుంది. అప్పుడు ఆ వ్యక్తి, ఆ స్త్రీ కానీ పురుషుడు కానీ బయటకు అడుగుపెట్టి, అయ్యా యేసు ప్రభువులో ఇదిగో ఈ సమాధానం నాకు దొరికింది, యేసు ప్రభువులో నాకు ఈ స్వస్థత దొరికింది, యేసు ప్రభువు నాకు ఈ అద్భుత కార్యాన్ని చేశాడు అని చెప్పేటటువంటిది వాళ్ళు చేస్తారు. పేరు పెట్టుకున్నటువంటి ప్రతి క్రైస్తవుడు, క్రైస్తవురాలు సువార్తని ప్రకటించడం అనేటటువంటిది సాధ్యం కాదు. ఎందుకంటే చాలామంది ఆ విధంగా ఉన్నారు. ఆ విధంగా ప్రకటించుంటే ఇప్పటికి చాలామంది యేసు ప్రభువుని నమ్ముకునేటటువంటి వాళ్ళు. సరే, విషయానికి వస్తున్నాం. ఎక్కడి నుంచి మనం ప్రారంభించామంటే, సువార్తని ఎందుకు ప్రకటిస్తాం? Why do we preach the gospel? కారణం ఏంటి? నేను రెండు కారణాలు చెప్పా. మొదటి కారణం నేను వివరించబోవడంలే. యేసు ప్రభు తనను గురించి లోకానికి ప్రకటించమని చెప్పాడు, భూలోకమంతా ప్రకటించమని చెప్పాడు, దేశ సరిహద్దులకి పరిమితం కావద్దన్నాడు. ప్రతి భాష వారికి, తెగ వారికి, ప్రతి జాతి వారికి, అందరికీ కూడా సువార్తను ప్రకటించమని చెప్పి ఆయన చెప్పి పోయాడు. కాబట్టి సువార్తను ప్రకటిస్తారు. ఆ కారణం అంటే పక్కన పెట్టేస్తే రెండో కారణం గురించి మాత్రమే నేను మాట్లాడుతున్నా. ఇదం నేను తీసుకున్నటువంటి ఈ దేవుని యొక్క వాక్య భాగంలో ఏమని ఉందంటే, ఈ రాజులు రెండవ గ్రంథము 7వ అధ్యాయము 8, 9, 10, 11 వచనాలు కానీ చదివితే అక్కడ మనకు నలుగురు కుష్టు రోగులు మనకు కనిపిస్తారు. ఏ ప్రదేశం అది? సమరయ దేశం. ఆ కాలంలో ఎలీషా ప్రవక్తగా ఉన్నాడు. ఆ సమయంలో సిరియా నుంచి రాజు వచ్చి సమరయ దేశాన్ని ముట్టడి వేశాడు. ఎంత ఘోరంగా ముట్టడి వేశాడంటే సమరయ పట్టణంలో నుంచి జనులు బయటికి పోలేరు, వ్యాపార వాణిజ్యాలు జరగవు, బయట నుంచి లోపలికి ఎవ్వరు కూడా వస్తువులు తీసుకొని రాలేరు. కఠినమైనటువంటి ముట్టడి, కఠోరమైనటువంటి పరిస్థితులు సమరయ దేశంలో నెలకొన్నాయి. కారణం ఏంటి? బయటికి ఎవరు పోవడం లేదు, బయట నుంచి ఎవరు రావడం లేదు, వ్యాపార వాణిజ్యాలు లేవు, ఆహార పదార్థాలు లేవు, అన్ని రకాలైనటువంటి కొరత అక్కడుంది. అంత భయంకరమైనటువంటి స్థితిలో ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఆ నగరము వెలుపట సమాజం చేత బహిష్కరించబడి లేదంటే సమాజం చేత వెలివేయబడినటువంటి నలుగురు కుష్ఠరోగులు ఉన్నారు బయట. ఆ కాలంలో నగరానికి పట్టణాలకి ఏముండేవంటే అండి, పెద్ద పెద్ద గోడలు భద్రత కోసం కట్టుకునేటటువంటి వాళ్ళు, వాటికి గోడలు, తర్వాత వాటికి గేట్లు అవి కూడా ఉండేటటువంటివి. వీళ్ళు కుష్ఠరోగం వచ్చింది కాబట్టి ఈ నలుగురిని సమాజము బయటికి నెట్టేసింది. లోపలికి వచ్చేదానికి ఇతరులతోటి సాధారణమైనటువంటి ఆ రిలేషన్షిప్, సంబంధ బాంధవ్యాలు ఈ కుష్ఠరోగులకు ఉండవు. బయటే ఉండాలి వాళ్ళు, ఎట్టి పరిస్థితుల్లో లోపలికి రాకూడదు. వస్తే రాళ్లతోటి కొట్టి చంపడం అనేటటువంటి జరుగుతుంది. అంత భయంకరమైనటువంటి వ్యాధి ఈ కుష్టు వ్యాధి. నలుగురు ఉన్నారు. నగరము లోపల జనాలు ఆకలికి అలమటిస్తూ ఉన్నారు. నీళ్లు ఎంతవరకు ఉన్నాయో మనకైతే తెలియదు. ఎంత ఘోరంగా ఉందంటే ఆ ముట్టడి. ఆ లోపల ఒక గాడిదని దాని తలని కొనుక్కోవాలన్నా కూడా చాలా ఎక్కువ డబ్బులు చెల్లించాల్సి వచ్చేటటువంటిది. అంత ఘోరంగా ఉంది ముట్టడి, ఏమీ లేదు. అటువంటి పరిస్థితుల్లో ఈ కుష్ఠరోగులు ఆ బయట ఉంటూ వాళ్ళు తమలో తాము ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉన్నారు. అరే, మనం ఎలాగూ లోపలికి పోలేము, మనకు ఆహారం అంటూ ఏమీ దొరకదు, బయట ఆహారం లేదు, లోపల ఉండే వాళ్ళ దగ్గరకు పోయి వాళ్ళ దగ్గర ఏమన్నా అడుక్కుంటామా, వాళ్ళు ఏదన్నా దయదలిచి దానం చేస్తారా అంటే లోపలికి పోతే వాళ్ళ దగ్గర తినేదానికి ఏమీ లేదు. లోపలికి పోయినా పరిస్థితి అదే, బయట ఉన్నా కూడా పరిస్థితి అదే. ఎట్లయినా సరే మనము ఈ ఆకలితోటి చచ్చిపోయేటట్టున్నాము. ఆ దూరంగా సిరియన్లు దండు అంటే సైన్యము మోహరించింది కదా, కనీసము వాళ్ళ దగ్గర కన్నా వెళ్ళి ఏదన్నా బ్రతికేదానికి ట్రై చేద్దామని చెప్పి వీళ్ళు నలుగురు ఆ సైనిక ఆ దండు దగ్గరికి బయలుదేరి వెళ్ళారు. ఆ సైనిక దండు దగ్గరికి వెళితే వీళ్ళకి ఒక ఆశ్చర్యకరమైనటువంటి సంగతి కనిపించింది. ఏమిటి అంటే ఆ సైనిక గుడారాల్లో మనుషులెవరూ లేరు. గాడిదలు, ఒంటెలు, గుర్రాలు అక్కడ కట్టివేయబడి ఉన్నాయి. మనుష్యుల జాడ ఏమాత్రం కూడా లేదు. వీళ్ళకి ఆశ్చర్యం వేసింది, కొంచెం భయం కూడా కలిగింది. లోపలికి వెళ్ళారు. లోపలికి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ఎక్కడ ఆహార పదార్థాలు అక్కడనే ఉన్నాయి, బట్టలు ఎక్కడ వాటిని అక్కడనే ఉన్నాయి, ఏమీ అక్కడ ఒక మనిషి సంచారం ఏమీ లేదండి. ఆశ్చర్యపోయారు. ఎందుకు ఇటువంటి పరిస్థితి ఏర్పడిందంటే కారణం ఏంటంటే, బైబిల్ ఒక కారణాన్ని ఎత్తి చూపిస్తూ దేవుడు సిరియన్ల దండుని తన అద్భుతమైనటువంటి ఆయన యొక్క సూపర్ నేచురల్ పవర్ తోటి, లేదంటే వారిని అక్కడి నుంచి వారికి ఒక శబ్దము అంటే రథాలు, గుర్రాలు, ఒంటెలు, పెద్ద సైన్యము దండెత్తి వస్తుంటే ఎటువంటి హోరు, ఎటువంటి ధ్వని వినిపిస్తుందో అటువంటి ధ్వని వాళ్ళు విన్నారంట.
ఆ ధ్వని విన్నప్పుడు వాళ్ళు ఏం చేశారంటే భయపడి, ఇదిగో మన మీదకి ఒక పెద్ద సైన్యాన్ని ఎత్తుకొని ఇదిగో ఇశ్రాయేల్ రాజు మన మీదకి వస్తున్నాడు, ఇదిగో దగ్గరకు వచ్చేసారని చెప్పి వాళ్ళు ఎక్కడున్నటువంటి వాళ్ళు అక్కడ తమ సామాన్లు అన్నిటిని వదిలిపెట్టేసి పారిపోయారు. ఖాళీ కొంది పరిగెత్తారండి. అప్పుడు ఆ గుడారంలో ఉండేటటువంటి ఆహారం అక్కడ మిగిలిపోయింది. కుష్ఠరోగులు లోపలికి వచ్చారు. వచ్చి కడుపు నిండా తిన్నారండి, తాగారండి. ఆ గుడారాల్లో వాళ్ళకి విలువైనటువంటి వస్తువులు, బంగారు లాంటి వస్తువులు వదిలి వెళ్ళిపోయినటువంటి సైనికులు వాళ్ళు వెళ్ళిపోయిన వాటిని తీసుకెళ్ళి ఒక దగ్గర దాచిపెట్టుకున్నారు. అయితే మనం ఈ దినమున మాట్లాడేటటువంటి విషయం ఏమిటి అంటే, వాళ్ళు తిన్న తర్వాత, కడుపు నిండిన తర్వాత, ఆ క్షుద్బాధ నుంచి వారికి విడుదల కలిగిన తర్వాత, వారి దాహం తీరిన తర్వాత అప్పుడు వాళ్ళు ఆలోచిస్తూ ఉన్నారు. కడుపు నిండింది ఇప్పుడు, అంతకుముందు దాకా ఆకలితో అలమటించిపోతూ ఉన్నారు, భయంకరమైనటువంటి ఆకలితోటి వాళ్ళు బాధపడుతూ ఉన్నారు. ఇప్పుడు లోపలికి వచ్చారు, మంచి ఆహార పదార్థాలు దొరికాయి, తృప్తిగా తిన్నారు, తాగారు, బంగారు వెండి తీసుకెళ్ళి ఒక దగ్గర దాచిపెట్టారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత సడన్గా వాళ్ళల్లో వాళ్ళకి ఒక సంభాషణ వచ్చింది. ఏంటి అంటే, మనము ఈ విధంగా చేయడం కరెక్టేనా? ఇంత చక్కగా మనం ఆహారం తిన్నాం, తాగేము, కడుపు నిండింది, కానీ మన పట్టణంలో చూస్తే మన సొంత ప్రజలు, our people, our own community, వాళ్ళు ఆకలితోటి అలమటించిపోతూ, అంటే క్షామంతో చాలామంది చనిపోతూ ఉన్నారు. స్టార్వేషన్ డెత్స్ అనేటటువంటివి పట్టణంలో చోటు చేసుకుంటూ ఉన్నాయి. మనుషులు చనిపోతూ ఉన్నారు. మనుషులు చనిపోవడమే కాదు, ఒకరినొకరు పీక్కొని తినేటటువంటి స్థితికి ఆ పట్టణము దిగజారిపోయింది. అంత ఘోరమైనటువంటి కఠోరమైనటువంటి ముట్టడి సిరియన్లు వేశారు. ఘోరమైనటువంటి క్షామము సమరయ పట్టణంలో వ్యాపించింది. వాళ్ళకి ఏమీ దొరకటం లే. రాజు దగ్గరికి వెళ్ళి అడిగినా రాజు సహాయం చేసేటటువంటి పరిస్థితుల్లో లేడండి. మనము తిన్నాము, తృప్తి పొందాము, మనకి ఇప్పుడు తృప్తి కలిగింది, ఇది మనకు జరిగినటువంటి మంచి. కానీ పట్టణము లోపల మనవారు ఆకలితోటి చనిపోతూ ఉన్నారు. భయంకరమైనటువంటి క్షామం ఉంది. మీరు, నేను, లేదంటే మనము ఇక్కడ జరిగినటువంటిది అంటే ఇక్కడ ఇంత విస్తారంగా ఆహారం అనేటటువంటిది ఉంది, పానీయం అనేటటువంటిది దొరుకుతూ ఉంది, అనేకమైనటువంటి వస్తువులు, అనేకమైనటువంటి మంచి వస్తువులు ఇక్కడ ఉన్నాయి. ఈ విషయాన్ని మనము పోయి పట్టణంలో ఉండేటటువంటి వాళ్ళకి చెప్పకుండా మనకు మనమే దాచుకుంటామా అనేటటువంటి ప్రశ్న వాళ్ళలో వచ్చింది. ఈ ప్రశ్న వాళ్ళకు వచ్చినప్పుడు వాళ్ళు తర్కించుకొని వాళ్ళు ఏమన్నారంటే, మనము చేసేటటువంటిది మంచి పని కాదు. ఈ దినమున మనము కడుపు నిండా తిండి తిని తాగి తృప్తి పడ్డాం, మన ఆకలి తీరింది. దీన్ని మన వరకు మాత్రమే ఉంచుకొని మనము మాత్రమే సంతోషిస్తూ మనం మాత్రమే ఎంజాయ్ చేస్తూ మిగిలినటువంటి వాళ్ళు చచ్చిపోతూ ఉంటే, మరణిస్తూ ఉంటే మనం చూస్తూ ఊరుకుంటామా? ఇది నైతికంగా మంచి పని కాదు, మనము చేయనటువంటిది మంచి పని కాదు అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు నిర్ధారించుకున్నారు. మనం చేసినటువంటిది మంచి పని కాదు. నేను కడుపు నిండా తిన్నా ఇక్కడ ఆహారం లభిస్తుందని చెప్పి అక్కడ ఆకలితో అలమటించేటటువంటి వాడికి ఈ సమాచారాన్ని తీసుకెళ్ళి చెప్పకుండా దాచిపెట్టుకున్నాను అనుకో, దాని అర్థం ఏంటి అంటే నేను వాడికి చెడు చేసినట్టే. వాడేమో ఆకలితో చనిపోతున్నాడు, నాకేమో ఇక్కడ సమృద్ధిగా ఆహారం ఉంది. వాడికి కానీ సమాచారం చేస్తే వాడు కూడా వచ్చి ఈ ఆహారాన్ని తిని వాడు బ్రతుకుతాడు, వాడు జీవిస్తాడు, వాడు ఆయుష్ కొనసాగుతూ వాడు ఆయుష్ పొడిగించబడుతుంది, వాడికి మేలు జరుగుతుంది. ఈ మేలు అనేటటువంటిది వాళ్ళని వేరే వాళ్ళకి చెప్పకుండా నీ దగ్గర మాత్రమే పెట్టుకొని నువ్వు దానితో ఎంజాయ్ చేస్తూ ఉండడం అనేటటువంటిది మంచి పని కాదు. This is not good. అది ఒక నైతికమైనటువంటి వ్యాఖ్యానం. It is an ethical statement. మనము చేయనటువంటిది మంచి పని కాదు అని చెప్పి వాళ్ళల్లో వాళ్ళు తర్కించుకుని వాళ్ళు కుష్ఠురోగులైనా కూడా ఆ గేటు దగ్గరికి వెళ్ళి, ఆ గవిని దగ్గరికి వెళ్ళి అక్కడ ఉండేటటువంటి సైనికుడికి, అక్కడ ఉండేటటువంటి వ్యక్తికి ఈ సమాచారాన్ని అందించేదానికి వాళ్ళు బయలుదేరి పోయారు. దాని తర్వాత ఇంకొక మాట వాళ్ళు అన్నారు. అది ఏమన్నారంటే, అది చూపిస్తానండి. ఏమన్నారంటే, నేటి దినము శుభవర్తమానము గల దినము, నేటి దినము శుభవర్తమానము గల దినము. This is a day of good news. మంచి వర్తమానం ఇది, శుభవర్తమానం ఇది, ప్రజలకి క్షేమము కలిగించేటటువంటి వర్తమానం ఇది. వాళ్ళకి దీనివల్ల మేలు కలుగుతుంది, దీనివల్ల క్షేమం కలుగుతుంది, వాళ్ళు బ్రతకుతారు, వాళ్ళు చనిపోరు. This is a day of good news, this is a day of good tidings అని చెప్పి వాళ్ళు ఏం చేశారంటే డేర్ చేసి, ధైర్యం చేసి ఆ గవిని దగ్గరికి, అంటే గేటు దగ్గరికి బయలుదేరిపోతూ ఉన్నారండి. అక్కడ నేను నిన్ను ప్రశ్నిస్తూ ఉన్నాను, ఏమని చెప్పి చెప్పుకుంటున్నారు? నాకు ఇంత మంచి ఆహారం లభించింది, పానీయం లభించింది, నేను ఏదో కొంత దాచిపెట్టుకున్నాను. అది వాళ్ళు చేసింది తప్పే, ఎథికల్గా రాంగ్ అయి ఉండొచ్చు, కానీ అది కాదు మనం చూడవలసినటువంటిది, వాళ్ళు అనుభవించినటువంటిది. చూడండి, ఆ పాయింట్ మీద నేను మీకు చెప్తున్నాను. అనుభవించినటువంటిది ఏం అనుభవించారు? వాళ్ళ ఆకలి తీరిపోయిందండి, వాళ్ళ ఆకలి తీరిపోయింది, వాళ్ళ దాహము తీరిపోయింది, వస్త్రాలు దొరికాయి, దానితో పాటు బంగారు వెండి దొరికింది. తర్వాత ఏం చేసుకున్నారో మనకైతే తెలియదు. కానీ ఇది తీసుకెళ్ళి బయట వాళ్ళకి, ఆ పట్టణంలో ఉండే వాళ్ళకి చెప్తే వాళ్ళు కూడా వచ్చి తిని తాగి బ్రతకతారు. ఇది శుభము కలిగించేటటువంటి సమాచారం, ఇది మంచి సమాచారం. ఎందుకు వాళ్ళు పట్టణానికి వెళ్ళి సమాచారాన్ని ప్రకటిస్తూ ఉన్నారంటే అనుభవించారు కాబట్టి పోయి చెప్తూ ఉన్నారండి. అనుభవించారు. ఏమనుభవించారు? చనిపోయేటటువంటి క్షణంలో వాళ్ళ ప్రాణాలు నిలబెట్టబడ్డాయి, ఆహారం కనుగొన్నారు, నీళ్లు దొరికినాయి, బట్టలు దొరికినాయి, అన్నీ మంచి వాళ్ళకి సమకూడింది. అనుభవించారు కాబట్టి, because they have experienced this goodness in their own lives, they are going out and declaring the gospel to the people of that particular city. They enjoyed it. వ్యక్తిగతమైనటువంటి అనుభవము, కాంపిటీషన్ కాదు, లేదంటే ఇంకొక వేరే మోటివ్ కాదు. మోటివ్ ఏంటి? ఇది ఒక శుభదినము, దీన్ని దాచకూడదు అనేటటువంటి దానికి why they are proclaiming this good news at that point. ఎందుకు అంటే కారణం ఏంటి అంటే they have experienced that goodness. ఆ సంతోషం అనేటటువంటి, ఆనందం అనేటటువంటి వాళ్ళు వ్యక్తిగతంగా అనుభవించారు. అదేవిధంగా నువ్వు ఎందుకు సువార్త ప్రకటిస్తావు అంటే, నేను ఎందుకు సువార్తను ప్రకటిస్తానంటే, ఈ దేశంలోనికి మిషనరీలు ఎందుకు వచ్చారంటే, why they have proclaimed Jesus Christ as a saviour of the world ఎందుకు చేశారంటే కారణం ఏంటంటే, ఇన్ their own lifes, వారి యొక్క వ్యక్తిగత జీవితాల్లో రక్షణ అనేటటువంటి దాన్ని వాళ్ళు వ్యక్తిగతంగా అనుభవించారు కాబట్టి, దేవుని యొక్క సమాధానాన్ని వాళ్ళు పొందుకున్నారు కాబట్టి, దేవుడు చేసినటువంటి మేలును వారు పొందుకున్నారు కాబట్టి, వీటన్నిటికీ మించి ఎక్కువగా యేసు ప్రభువు ఆజ్ఞాపించాడు కాబట్టి వాళ్ళు వచ్చి సువార్తని ప్రకటిస్తూ ఉన్నారండి. This is the reason. అంతేగాని మా సంఖ్య పెరిగిపోవాలా, మేము తక్కువ వాళ్ళము అన్నటువంటి ఉద్దేశంతో కాదు. మీకు ఒక విషయం గుర్తు చెప్తాను. అనుభవించారు కాబట్టి, రక్షణని అనుభవించారు కాబట్టి, పరిశుద్ధాత్మ యొక్క శక్తిని, ఆయన ఇచ్చేటటువంటి ఆనందాన్ని వ్యక్తిగతంగా హృదయంలో అనుభవించారు కాబట్టి వాళ్ళల్లో చెప్పాలి అన్నటువంటి ప్రేరణ అనేటటువంటిది వాళ్ళ హృదయంలో కలిగింది. దానివల్ల వాళ్ళు ముందుకు అడుగువేసి పోతూ ఉన్నారు. అపోస్తల కార్యములు కానీ మీరు కానీ చదివితే మీరు అక్కడ 7-8 అధ్యాయాల్లో అపోస్తల సంఘము అంటే ఆది సంఘము చెదరగొట్టబడింది. విశ్వాసులంతా కూడా చెదిరిపోయారు. కేవలం అపోస్తలు మాత్రమే యెరూషలేములో ఉన్నారు. చెదిరిపోయినటువంటి వారు ఏం చేశారంటే, ఎక్కడెక్కడైతే వాళ్ళు చెదరగొట్టబడ్డారో ఆయా ప్రదేశాలకు వెళ్ళి వాళ్ళు ఏం చేశారంటే యేసు ప్రభు యొక్క సువార్తని పంచుకున్నారు, ప్రకటించారు, షేర్ చేసుకున్నారండి. అంతియొకయ పట్టణంలో రక్షింపబడినటువంటి ఈ విశ్వాసులు ఆ అంతియొకయ పట్టణంలో ఉండేటటువంటి విశ్వాసులతోటి యేసు ప్రభువుని సువార్తని వాళ్ళు పంచుకున్నారు. అంతవరకే. అక్కడ ఏమి పెద్ద పెద్ద సువార్త కూడికలు, మహాసభలు ఏమి జరగలే. ఒక పెద్ద ప్రసంగికుడినో లేదంటే ఒక పెద్ద ప్రీచర్నో, ఎవాంజలిస్ట్నో, ఒక టీచర్నో, పాస్టర్ గారిని పిలిచి పెద్ద సభ పెట్టి అక్కడ పట్టణానికి అంతియొకయలో సువార్త ప్రకటింపబడలే. సాధారణమైనటువంటి విశ్వాసులు వాళ్ళ వ్యక్తిగత జీవితంలో యేసు ప్రభు యొక్క రక్షణని అనుభవించారు కాబట్టి వాళ్ళ దైనందిన జీవితంలో వాళ్ళ ఎదురయ్యేటటువంటి పరిస్థితుల్లో సువార్తను పంచుకున్నారండి. మార్కెట్ ప్లేస్లో కావచ్చు, కుటుంబ సభ్యులతో కావచ్చు, రక్త సంబంధికులతో కావచ్చు, స్నేహితులతో కావచ్చు, ఆఫీస్లో కావచ్చు, వేరెవర్ they are వాళ్ళు ఏం చేశారంటే సువార్తను ప్రకటించుకున్నారు. ప్రకటిస్తే జరిగినటువంటిది ఏమిటి అంటే అండి, యెహోవా యొక్క దేవుని యొక్క హస్తము వారికి తోడై ఉండున అనేక మంది విశ్వాసం ఉంచారు. కొద్ది కాలానికి అక్కడ ఏం జరిగిందంటే అంతియొకయ పట్టణంలో ఇదిగో పెద్ద సువార్థికుల యొక్క ప్రమేయం లేకుండా, పెద్ద పెద్ద గొప్ప పేరు పొందినటువంటి సువార్థికుడు, పేరు పొందినటువంటి దైవ సేవకుడు, అటువంటి వాళ్ళ ప్రమేయం ఏమీ లేకుండా సామాన్యమైనటువంటి విశ్వాసుల ద్వారా అంతియొకయ పట్టణంలో ఒక సంఘం స్థాపించబడింది. ఆ సంఘమే ఆ తర్వాత ఒక మిషనరీ సంఘంగా అది ప్రభవిల్లింది. అక్కడి నుంచే పౌలు తర్వాత వచ్చి బార్నబా ఇద్దరు కూడా యూరప్ దేశానికి పోయారండి. చూడండి, కేవలము సువార్తని విని నమ్మి దాంట్లో ఉండేటటువంటి మంచితనాన్ని అనుభవించారు కాబట్టి వాళ్ళు అనుభవించినటువంటి దాన్ని తమ దగ్గర దాచిపెట్టుకోకుండా అన్యులైనటువంటి వ్యక్తులకి ఆ సువార్తలో ఉండేటటువంటి మంచితనాన్ని వాళ్ళు పంచుకుంటూ ఉన్నారండి. ఆ సువార్తలో ఉండేటటువంటి క్షేమాన్ని పంచుకుంటూ ఉన్నారు. యేసు ప్రభువులో పాప క్షమాపణ ఉంది, యేసు ప్రభువులో స్వస్థత ఉంది, యేసు ప్రభువు మనల్ని పరలోకానికి తీసుకెళ్ళి వెళ్ళేటటువంటి రక్షకుడు. ఈ లోకం నుంచి, మరణం నుంచి, సాతాను నుంచి, దాని యొక్క ప్రభావం నుంచి విడిపించేటటువంటి శక్తి కలిగినటువంటి రక్షకుడు ఆయన నీకోసం నా కోసం సిలువలో చనిపోయాడు అనేటటువంటి ఈ చిన్న సువార్తని సామాన్యులు, పామరులు కావచ్చు, వాళ్ళందరూ పండితులై ఉండకపోవచ్చండి. ఈ పామరులు ఏం చేశారంటే సామాన్యులైనటువంటి వ్యక్తులు ఇతరులతో పంచుకున్నప్పుడు ఆ సువార్త అంతియొకయ పట్టణంలో వ్యాపించిందండి. ఎందుకు మనము ఒక ప్రశ్నతోటి మొదలుపెట్టాం. ఏంటా ప్రశ్న? ఎందుకు సువార్త ప్రకటిస్తారు? వేరే వాళ్ళని ఏదో మత మార్పిడి చేసి దీంట్లోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో చేస్తారా? లేదంటే పోటీతత్వంతో చేస్తారా? లేదంటే కక్షతోటి మిషతోటి చేస్తారా? What is the reason? బైబిల్లో మనకు కనిపించినటువంటి ఈ ఉదాహరణలో మనం కానీ చూస్తే అనుభవించారు కాబట్టి, because they have experienced the power of gospel, the goodness of gospel, the goodness of Jesus Christ. They have experienced it. That is why they proclaim the gospel. అదొకటే కాదు, ఉదాహరణలు చాలా ఉన్నాయి బైబిల్లో. ఫిలిప్ ఏం చేశాడు? సమరయ పట్టణాలకు వెళ్ళి సువార్తను ప్రకటించాడు. ఫిలిప్ ఏం చేశాడు? మళ్ళీ ఇథియోపియుల రాణి క్యాండిస్, ఆమె దగ్గర ఫైనాన్స్ మినిస్టర్ ఆయన, ఆయనకి సువార్తను ప్రకటించాడు. ఆయన వేరే జాతివాడు, ethnically he is different from Jews and Greeks. ఆయన నపుంసకుడు అని చెప్పి కూడా రాయబడింది. ఎందుకు ప్రకటించాడు? తాను అనుభవించినటువంటిది దేవుడు చెప్పినటువంటి దాన్ని ప్రకటించడం కోసం ఆయన చేశాడండి. ఎందుకు చెప్తారంటే కారణం ఏంటి అంటే అండి, ఇంకొక రీజన్ ఒకటి ఉంది, ఒక ఫిలాసఫికల్ రీజన్ ఉంది. ఒక ఆయన, ఒక తత్వవేత్త ఏమన్నాడంటే, goodness is always self diffusing అన్నాడు. మంచితనం అనేటటువంటిది తనకై తానుగా వ్యాపించేటటువంటి స్వభావము కలిగి ఉంటుంది. స్వార్థం కలిగినటువంటి వాడు ఏమి చెప్పడోడు. వాడి దగ్గర ఏదైనా మంచి వచ్చిందనుకో, వాడికి ఏదైనా మేలు జరిగిందనుకో, అమ్మో వాడు కూడా వచ్చి సంపాదించుకుంటాడేమో, వాడికి చెప్పకూడదు అని చెప్పి దాచిపెట్టుకుంటాడు. అది స్వార్థం. కానీ మంచితనంకు ఉండేటటువంటి లక్షణం ఏంటంటే, the quality of goodness is that it has a nature that it spreads, self diffusing, తనకై తానుగా వ్యాపింపజేసుకుంటుంది. మంచితనము, నిరపేక్షమైనటువంటి మంచితనం అనేటటువంటిది తను తాను వ్యాపించుకునేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటుంది. వీళ్ళు ఎందుకు సువార్త ప్రకటిస్తున్నారంటే, వాళ్ళు తమ జీవితంలో దేవుని యొక్క మంచిని, ఆయన ఇచ్చినటువంటి రక్షణను, ఆయన ఇచ్చినటువంటి పరిశుద్ధాత్మను, ఆయన ఇచ్చినటువంటి సమాధానమును, అనేకమైనటువంటి ఆత్మ సంబంధమైన వరములను వాళ్ళు అనుభవించారు కాబట్టి వాళ్ళు పోయి ప్రకటిస్తూ ఉన్నారు. ఎక్కడి నుంచి ప్రారంభించాం? Why do we preach the gospel? Why do I preach the gospel? Why you are suppose to preach the gospel? What is the reason అనేటటువంటి దాని గురించి మనము మాట్లాడుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఈ కుష్ఠరోగులు ఏమన్నారంటే, ఇది శుభదినము, this is a day of good news, మంచి దినము అని చెప్పి అంటారు. బైబిల్లో యేసు ప్రభువుని గురించినటువంటి వార్తని చెప్పేటప్పుడు కేవలము వార్త అని చెప్పి మనం దాన్ని చెప్పం, దాన్ని శుభవార్త అంటాం, దాన్ని మంచి వార్త అంటాం. It is just not called news. News is a neutral word. It is neither good nor bad. But when we proclaim Jesus Christ, the information regarding Jesus Christ, the information about Jesus Christ, we add a prefix good. మంచి, శుభము అనేటటువంటి వార్తను ప్రకటిస్తాం. వార్త అనేటటువంటి న్యూట్రల్, అది మంచిది కాదు, చెడుది కాదు, డిపెండింగ్ ఆన్ the nature. కానీ నువ్వు యేసు ప్రభువుని గురించి చెప్పేటప్పుడు invariably we add the prefix that it is a good news, మంచి వార్త అని చెప్పి చెప్తాం, శుభవార్త అని చెప్పి చెప్తాం. ఎందుకంటే ఈ శుభవార్త, ఈ మంచి వార్త ఒక మంచిని నీ జీవితంలోనికి తీసుకొని వస్తుంది. కేవలము ఈ లోకానికి సంబంధించినటువంటి క్షేమము, మంచితనము, దీవెనలు మాత్రమే కాకుండా పరలోకంలో నీకు అనేకమైనటువంటి ఆశీర్వాదాలు, దీవెనలు తీసుకొచ్చేటటువంటి స్వభావం కలిగినటువంటిది, తత్వం కలిగినటువంటిది ఈ శుభవార్త.
పరలోకంలో నీకు ఆశీర్వాదాలు ఉన్నాయి శుభవార్తను నమ్మడం వల్ల. భూలోకంలో నీకు ఆశీర్వాదాలు ఉన్నాయి. రెండు పక్కల నీకు ఆశీర్వాదాలు ఉన్నాయి. శుభవార్త కేవలము దేవుడు పరలోకంలో మాత్రమే ఆశీర్వాదాలు ఇచ్చి భూలోకంలో ఇవ్వలేదు అని చెప్పేదానికి మనకు రుజువులు నిదర్శనలు ఏమీ లేవు. బైబిల్ ఆ విధంగా చూపించడంలా. కొంతమంది సేవకులు తమ అన్ని వదిలిపెట్టుకొని ఈ భూలోకానికి సంబంధించినటువంటి వాళ్ళు త్యాగం చేస్తే చేసి ఉండొచ్చు, కానీ that is exception, that is not a norm. ఆయన స్వస్థతనిచ్చాడు, ఈ లోకానికి సంబంధించినటువంటి ఆశీర్వాదం. అరచుచుండు పిల్ల కాకులకు ఆహారం ఇచ్చేటటువంటి దేవుడు, ఇరుకులో ఇబ్బందుల్లో ఉన్నప్పుడు మొరపెట్టినప్పుడు విడిపించేటటువంటి దేవుడు, తన గుప్పిలు విప్పి తన ప్రతి జీవి యొక్క కోరికను తీర్చేటటువంటి దేవుడు, కృంగిపోయినటువంటి వారిని లేవనెత్తేటటువంటి దేవుడు, పడిపోయినటువంటి వారిని ఉద్ధరించేటటువంటి దేవుడు, గుంటలో నుంచి పైకి లేపేటటువంటి దేవుడు, ఈ లోకానికి సంబంధించినటువంటివి.